ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. ఒకటి పక్కన సున్నా పెడితే 10 అవుతుంది. ఆ పక్కన ఎన్ని సున్నాలు పెట్టినా 100, 1000, 1,00,000 ఇట్లా దాని వాల్యూ పెరుగుతుంది. కానీ సున్నాల పక్కన సున్నాలు ఎన్ని పెట్టి చివరన ఒకటి చేరిస్తే దానివల్ల ఉండేటటువంటి ఫలితం ఒకటి మాత్రమే. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ, Telugudesham party ఆంధ్రప్రదేశ్లో చేసుకుంటున్నటువంటి లెక్కలలో ఉన్నటువంటి తేడాల్లో ఉన్న డొల్లతనం ఇదే. భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కావచ్చు, లేదా గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కావచ్చు, లెక్క చూస్తే సింగిల్గా సీట్లని సాధించేంతటి పూర్తి స్థాయి సామర్థ్యం అయితే లేదు. ఒక్క 1994 సంవత్సరంలో ఆ సమయంలో Telugudesham party కాంగ్రెస్ల మీద కోపంతో ఉన్నటువంటి అటు రెడ్డి, కమ్మ కానటువంటి సామాజిక వర్గాల్లో కీలకమైనటువంటి కాపు సామాజిక వర్గం మూడవ ప్రత్యామ్నాయం కింద భారతీయ జనతా పార్టీని ఎంచుకోవడం, ఇంకో పక్కన వాజ్పేయి హవా చలామణిలోకి రావడంతో ఆ రోజున 4 సీట్లను వరకు భారతీయ జనతా పార్టీ గెలుచుకోగలిగింది. ఆ తర్వాత అదే సమయంలో ఎంపీ సీట్లను కూడా 2 గెలుచుకోగలిగింది. ఆ తర్వాత చూస్తే 99లో భారతీయ జనతా పార్టీ సీట్లు కాస్త రెండో పక్కన ఉన్నటువంటి తెలుగుదేశంతో పొత్తు ద్వారా అక్కడి నుండి టీడీపీకి బీజేపీకి మధ్యన బంధంతోనే కన్వర్ట్ అయినాయి తప్పించి ఇండివిజువల్గా ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ పోటీ చేసినప్పుడు సాధించింది లేదు. 2004, 2009 మనకి సాక్ష్యం. 2004లో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఒక్క తెలంగాణ ప్రాంతంలో సీట్లు తప్పించి అటు పక్కన ఒక్క తూర్పుగోదావరిలో తప్పించి ఇంకెక్కడా కూడా సీట్లు రానటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీకి స్పష్టంగా కనబడింది. అలాంటి సమయంలో ఇప్పుడు నరేంద్ర modi నేతృత్వంలోని ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది కదా, ఇంకొకటి modi చరిష్మా నడుస్తోంది కదా అన్నటువంటి ఉద్దేశంతో తెలుగుదేశంతో బీజేపీకి సంబంధించినటువంటి నేతలు పెద్ద ఎత్తున గొడవలు పెట్టుకుంటున్నారు. అందులో బీజేపీకి సంబంధించినటువంటి నేతల్లో కాంగ్రెస్ నుండి బీజేపీలోకి చేరినటువంటి ఒక పురంధరేశ్వరి, ఒక కావూరి సాంబశివరావు లాంటి వాళ్ళకి యాంటీ తెలుగుదేశం విపరీతమైనటువంటి ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు ప్రత్యేకించి ఏదో ఒక కామెంట్ చేయడం, దాని మీద టీడీపీ వాళ్ళు రియాక్ట్ కావడం, దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీలోని కొంతమంది నేతలు ఎవరైతే మంత్రి పదవులు ఆశించి భంగపడ్డటువంటి సోము వీర్రాజు లాంటి వాళ్ళు మాట్లాడటం, లేదా కాపు ఉద్యమంలో కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి శ్రీధర్ లాంటి వాళ్ళు వ్యాఖ్యానాలు చేయడం, ఇట్లాంటి వాళ్ళ వ్యాఖ్యలన్నీ కూడా వివాదానికి కీలకమైపోతున్నాయి. ఈ వివాదాలు పెరిగి పెరిగి ఇద్దరి మధ్యన మనస్పర్ధలు అవుతున్నాయి. ఇక్కడ ఇద్దరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, తెలుగుదేశం పార్టీకి బీజేపీ ఓటు ఎంత అవసరమో బీజేపీకి తెలుగుదేశం ఓటు అంతకంటే ఎక్కువ అవసరం. భారతీయ జనతా పార్టీ ఈవేళ ఇండివిజువల్గా పోటీ చేస్తే మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక 4-5 సీట్లలో గట్టి పోటీతో పాటు గెలిచేందుకు అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ పార్లమెంటు స్థానాలు గెలవడం అయితే అంత సులభం కూడా కాదు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి కూడా తను సొంతగా గెలవగలదు. కానీ బీజేపీ ఓటు కలిసినప్పుడు మాత్రమే వైసీపీని చెక్ పెట్టడానికి ఈజీగా సాధ్యమవుతుంది. మొన్న జరిగినటువంటి 2014 ఎన్నికల్లో చూస్తే రాయలసీమ ప్రాంతాల్లో అయితే Bharatiya Janata Party vote bank Telugudesham పార్టీకి పెద్దగా ఉపయోగపడలేదు. కానీ కోస్తాలో మాత్రం భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి యాడ్ అయింది. కొన్ని 5,000 లోపు ఓట్లతో గెలిచినటువంటి స్థానాల్లో బీజేపీ ఓటు అన్నటువంటిది కూడా కీలకం. ఆ బీజేపీ ఓటుకి నరేంద్ర modi చరిష్మా యాడ్ అవ్వడం అన్నటువంటిది కీలకం. ఈ లెక్కను చూసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీ అవసరం ఉంది. కాకపోతే ఎవరెక్కువ ఉపయోగం అంటే టీడీపీకి బీజేపీ మీ వలన ఉన్నటువంటి ఉపయోగం 10% అయితే బీజేపీకి తెలుగుదేశం వల్ల ఉన్న ఉపయోగం 90%. ఈ రెండింటినీ కరెక్ట్గా లెక్కలేసుకోకుండా మా వల్ల మీరు బతుకుతున్నారు, మీ వల్ల మేము బతుకుతున్నాం అనుకుంటూ మాటలు మాట్లాడుకుంటే ఈ మాటలు ఇప్పటికే పెచ్చుమీరిపోయి ప్రజల్లో కూడా తటస్థులు ఎవరైతే ఇంతకుముందు ఈ కూటమిని అంగీకరించారో వాళ్ళల్లో కూడా విరక్తి ప్రారంభమైతే ఈ ఓటు డీవియేట్ అయిపోతే ఆ తర్వాత ఇద్దరు కూడా పరాభవం ఎదుర్కోక తప్పదు. 2004 ఎన్నికల్లో జరిగింది అదే. 1999లో ఇద్దరూ కలిసి ఓట్ని కలిసి పంచుకుంటే 2004 నాటికి విభేదాలు పతాక స్థాయికి చేరడం, భారతీయ జనతా పార్టీని శత్రువుగా చూస్తూ modi గురించి కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ chandrababu నాయుడు చేసినటువంటి ప్రకటనలు తటస్థ ఓటర్లు లేదా భారతీయ జనతా పార్టీ ఓటర్లు ఇంతకుముందు టీడీపీకి అదనంగా యాడ్ అయినటువంటి ఓట్ బ్యాంక్ డీవియేట్ అవ్వడం, ఆ డీవియేట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఫెచ్చింగ్ అవ్వడం, ఆ కాస్తమే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిపెట్టింది. అదే 2009 దాకా కూడా సాగింది. 2009లో ప్రయోగం కూడా తెలుగుదేశం పార్టీకి వికటించడం అన్నటువంటిది కీలకమైన అంశం. ఇక్కడ ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళకి అవసరం. భార్యాభర్తల్లా తగవబడితే ఇంట్లో తగవబడాలి, కానీ రోడ్డు మీదకి వచ్చి తగవబడితే ఆ తర్వాత పెద్దల పంచాయతీ లాంటి ప్రజల ఓట్ బ్యాంక్ పంచాయతీ ముందు ఇద్దరూ కూడా పరాభవం పాలుగాక తప్పదు.